మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 23వ తేదీ అత్యంత శక్తివంతమైన mukkoti ekadasi. ముక్కోటి ఏకాదశినే vaikunta ekadasi అని కూడా అంటారు. ఈ mukkoti ekadasi ఈసారి శనివారం కలిసి రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. ఇలా mukkoti ekadasi శనివారం ఎప్పుడు వస్తుందా అని భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి పర్వదినం ఈసారి ఈ నెల 23వ తేదీ వస్తుంది. ఎంతో పవిత్రమైన ఈరోజు మీరు పొరపాటును కూడా ఇంట్లో ఈ కూరను అస్సలు తినకూడదు. అలానే ఈ పదార్థాన్ని మాత్రం ఉపవాసం ఉన్నా కూడా తప్పక తింటే మాత్రం అనంతకోటి పుణ్యఫలం. మహిమాన్వితమైన vaikunta ekadasi రోజు ప్రతి ఒక్కరూ ఈ కూర తినకుండా ఈ ఒక్కటి మాత్రం తినండి. అలానే అత్యంత మహాపుణ్యాన్ని కలిగించే తప్పక తినవలసిన ఆ పదార్థమేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశులలో mukkoti ekadasi ఎంతో శక్తివంతమైంది. ఎందుకంటే ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే 3 కోట్ల ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఏడాదిలోని అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. ఈ రోజు మన ఇంట్లో ఎలాంటి విష్ణుమూర్తి పటాన్ని పూజిస్తే అధిక రెట్ల పుణ్యం కలుగుతుందో తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈరోజు శ్రీ మహావిష్ణువుతో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని ఉన్న చిత్రపటం ఇంట్లో ఉంచుకొని పూజించాలి. ఇలా పూజిస్తే వారికి శత్రుబాధలు, సర్పదోషాలు, కలహాలు, గండాలు, గుండె సంబంధిత వ్యాధులు, చోరభయం, అగ్నిభయం తొలగిపోతాయి. అంతేకాదు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అమృతాన్ని దేవలోకం నుండి భూలోకానికి తెచ్చిన సాహసి గరుత్మంతుడు తన తల్లిని దాస్యం నుండి విముక్తురాలిని చేసి ఆమె రుణం తీర్చుకున్నాడు. తండ్రి ఆశీర్వాదంతో శ్రీ మహావిష్ణువుకు వాహనమై తరించాడు. అంతేకాదు, ఎంతో పవిత్రమైన ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతంగా గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకొని ముక్కోటి దేవతలతో కలిసి భువికి దిగి వస్తాడని పురాణ వచనం. అందుకే ఈరోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకున్న లక్ష్మీనారాయణుల ఫోటోను ఈరోజు మీ ఇంట్లో పూజిస్తే ధైర్య సాహసాలు, దీర్ఘాయువు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి.
మీ ఇంట్లో ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతారు. అంతేకాదు, జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని mukkoti ekadasi రోజు స్తుతిస్తే వారికి మోక్షం కలుగుతుంది. అందువల్ల ఈరోజు ఉదయం 5 గంటలకే లేచి శుచిగా స్నానం చేసి పూజామందిరం శుభ్రం చేసి గడపకు పసుపు కుంకుమలు, తోరణాలు, ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజామందిరంలోని లక్ష్మీనారాయణుల చిత్రపటానికి పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. ఈరోజు లక్ష్మీనారాయణుల ఫోటోకు జాజి పువ్వులతో అల్లిన మాలను సమర్పించినట్లయితే సర్వ పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. అందుచేత ఈరోజు జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించి శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను పొందాలి. కాబట్టి ఈరోజు గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని ఉన్న లక్ష్మీనారాయణుల ఫోటోను ఈరోజు పూజించటం వల్ల ఎంతో శుభం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే ప్రసాదం తినవచ్చా? అసలు ఉపవాసం ఎలా చేయాలో ekadasi, ద్వాదశి పారణ సమయాలతో సహా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం ఉంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జన్మజన్మల పాపాలు నశిస్తాయని తన నుండి ఉద్భవించిన శక్తి ekadasi అమ్మవారికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వరమిచ్చాడు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు. ఈ భూమి మీద 3 కోట్ల దేవతలు ఉండే ఈరోజు ఉపవాసం ఉంటే మహాపుణ్యం. కాబట్టి mukkoti ekadasi రోజు ఉపవాసానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. చాలామందికి ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి అనే సందేహం ఉంటుంది. అందుకే ఈ వీడియోలో ఉపవాసం ఎలా చేయాలో పూర్తిగా వివరించటం జరుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది, శరీరం కూడా స్వస్థత పొందుతుందనేది పరిశోధనలు కూడా నిరూపించాయి. mukkoti ekadasi ఉపవాసం గురించి తెలుసుకొని శ్రద్ధగా పాటించాలి. ఈరోజు ఓపిక ఉండి తీరకగా ఉండి ఉపవాసం చేయలేకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే mukkoti ekadasi రోజు ఉపవాసం ఉండాలని సంకల్పించుకుంటారో వారు దశమి నాటి రాత్రి ఆహారం తినకుండా ఉండాలి, అల్పాహారం సేవించాలి.
అంటే బియ్యంతో చేసినవి కాకుండా అల్పాహారం తీసుకోవాలి. ఇక ekadasi రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు తులసి నీటిని మాత్రమే సేవిస్తూ ఉండాలి. ఇక ekadasi రోజు రాత్రి జాగరణ చేయాలి. భగవన్నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం కనీసం ఒక అతిథికి భోజనం పెట్టి పారణ చేయాలి. అంటే మీరు భుజించాలి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ గమనించాలి. సుదీర్ఘకాలం ఉపవాసం ఉన్న శరీరానికి ఒక్కసారిగా ఆహారాన్ని అందించటం వల్ల జీర్ణ వ్యవస్థ తారుమారవుతుంది. అందుకే ద్వాదశి రోజు ఉదయం మితంగా ఆహారం తీసుకొని మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండి ఇక రాత్రి కూడా ఆహారం తినకుండా ఉండాలి లేదా అల్పాహారం తీసుకోవాలి. ఇక ద్వాదశి రోజు రాత్రి నిద్రపోవచ్చు. మొత్తంగా దశమి నాటి రాత్రి నుండి ఉపవాసం ప్రారంభమై ekadasi ద్వాదశి రోజుకు ముగుస్తుంది. ekadasi రోజు అసలు ఏమీ తినకుండా ఉండలేని వారికి శాస్త్రం ఒక మినహాయింపు ఇచ్చింది. అదేంటంటే ekadasi రోజు పండ్లు, పచ్చిపాలు, పండ్ల రసాలు, ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఈరోజు మురాసురుడు అనే రాక్షసుడు బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో కూడుకున్న పదార్థాలు ekadasi రోజు భుజించకూడదు. ఇక ఈ రోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్తే అక్కడ పెట్టే ప్రసాదాన్ని తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు, దోషం తగులుతుంది. కాబట్టి గుడిలో పెట్టే ప్రసాదాన్ని నిరభ్యంతరంగా తినవచ్చు. ఇక ఈరోజు చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, ఆరోగ్యం సహకరించని వారికి ఉపవాసం చేయకపోయినా ఏం కాదు. వీరు పూజ, దేవాలయ దర్శనం, పురాణ శ్రవణం చేయటం మంచిది. ఇలా mukkoti ekadasi రోజు ఉపవాస దీక్షను సాగించటం వెనుక ఒక పరమార్థం దాగుంది. ఉపవాసం అంటేనే భగవంతునికి దగ్గరగా ఉండటమని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధాలుగా పరుగులు తీస్తుంది. ఆకలితో శరీరం ఉన్నప్పుడు మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతుని మీద లగ్నమయ్యే మనస్సు గాఢమైన స్థితికి చేరుకోగలదు. అలాంటి మనస్సును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఆ భగవంతుని ఆశీస్సులు తప్పక కలుగుతాయి. తమ దేహాన్ని శాసించే ఆకలి, నిద్రల మీద అదుపు సాధించగలిగిన వారికి జీవితంలో దేనినైనా సాధించే శక్తి వస్తుంది. అందుకే ekadasi రోజు రాత్రి కూడా భగవన్నామస్మరణతో గడపమని సూచిస్తారు. ekadasi రోజున ఉపవాస నియమాన్ని పెట్టటం వెనుక ఇంకొక తాత్విక ఉద్దేశ్యం కనిపిస్తుంది. అమావాస్య లేదా పౌర్ణమి నాటికి మనుషుల మీద చంద్రుని ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్తారు. ఆ సమయంలో జీర్ణ సంబంధమైన వ్యాధులు రావటం, మనస్సులో అలజడి రేగటం వంటి సమస్యలు ఎదురవుతాయి. ekadasi రోజున ఉపవాసం, జాగరణ పాటించటం ద్వారా శరీరము, మనస్సు రాబోయే సమస్యలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉంటుంది. ఇక ఆ సమయంలో మనస్సుని ఆ భగవంతుడి మీద లగ్నం చేస్తే ఇటు పురుషార్థంతో పాటుగా అటు పుణ్యము దక్కుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన ఈరోజు పొరపాటును కూడా మాంసం కూర అస్సలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండటం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు పొరపాటును కూడా మాంసాహారం అస్సలు తినకూడదు. ఈ రోజున పొరపాటున మాంసాహారం తింటే అది 7 జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు మద్యం తాగినా మాంసాహారం తిన్నా సకల దేవతల శాపానికి గురవుతారు. అలానే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా జిలేబీ తప్పక తినాలి అని మన పెద్దలు అంటారు. ఈ mukkoti ekadasi రోజు ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో జిలేబీని తినే సాంప్రదాయం ఉంది. ఇలా ఈరోజు జిలేబీ తింటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయని అంటారు. ఎందుకంటే జిలేబీ శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రం ఆకారంగా ఉంటుంది. పైగా పండుగ పూట తీపి తినాలి అనే ముఖ్య ఉద్దేశ్యంతో ఇలా చాలా ప్రాంతాల్లో జిలేబీ తినాలి అనే సాంప్రదాయం ఉంది. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా కొంచెం జిలేబీని ప్రతి ఒక్కరూ తినొచ్చు. అందుకే పిల్లలు ముక్కోటి ఏకాదశిని చాలా ప్రాంతాల్లో జిలేబీ పండుగ అంటారు. ఇక mukkoti ekadasi రోజు అన్ని రకాల పండ్లు, డ్రై ఫ్రూట్స్, నిమ్మకాయ రసం, కొబ్బరి నీళ్లు మీరు ఉపవాసం ఉన్నా కూడా సేవించవచ్చు. మరీ ముఖ్యంగా mukkoti ekadasi రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పక పెరుగులో పంచదార కలుపుకొని కనీసం ఒక్క స్పూనైనా తినాలి. ఇలా mukkoti ekadasi రోజు ఇలా పెరుగు తింటే ఉపవాస ఫలితం కలుగుతుందని మన పెద్దలు చెప్తారు. మరి ఇంతటి పవిత్రమైన mukkoti ekadasi ఈసారి ఎప్పుడు వచ్చింది? తిథి సమయాలతో సహా తెలుసుకుందాం. ఈసారి mukkoti ekadasi తిథి సమయం చూస్తే డిసెంబర్ 22, 2023న ఉదయం 8:16 ekadasi తిథి ప్రారంభమై డిసెంబర్ 23, 2023న ఉదయం 7:11 వరకు ekadasi తిథి ఉంది. మనం vaikunta ekadasi లేదా mukkoti ekadasi తిథిని గమనించినట్లయితే డిసెంబర్ 22వ తేదీ ఉదయం 8:16 ekadasi తిథి ప్రారంభమై రోజంతా ఉంది. కానీ డిసెంబర్ 23వ తేదీ ఉదయం 7:11 వరకు మాత్రమే ఉంది. కాబట్టి చాలామంది డిసెంబర్ 22వ తేదీ mukkoti ekadasi అనుకుంటున్నారు. కానీ మనకు ఏ రోజు అధిక సమయం ekadasi తిథి ఉంది అని చూడకూడదు. mukkoti ekadasi తిథి అనేది ఉదయం తెల్లవారుజామున ఉండాలి. అంటే బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉండే రోజున మాత్రమే మనం ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. డిసెంబర్ 23వ తేదీ తెల్లవారుజామున మాత్రమే ekadasi తిథి ఉంది. ఏ రోజైతే తెల్లవారుజామున mukkoti ekadasi తిథి ఉంటుందో ఆ రోజున ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. ఈరోజు వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుకనే దీనిని mukkoti ekadasi అంటారు. ఆ సమయమే బ్రహ్మముహూర్త కాలం. ఈరోజు అనగా డిసెంబర్ 23, 2023న తెల్లవారుజామున 4:49 నుండి 5:40 వరకు బ్రహ్మముహూర్త కాలం ఉంటుంది. ఈ సమయంలో భక్తులు వైష్ణవాలయాల్లో గల ఉత్తర ద్వారం దగ్గర వేచి ఉంటారు. ఆ సమయంలో 3 కోట్ల దేవతలతో కలిసి స్వామి ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిస్తారు. అందుకే ఈ సమయంలో భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శించుకుంటారు. ఈ డిసెంబర్ 23, 2023న తెల్లవారుజామున బ్రహ్మముహూర్త కాలంలో mukkoti ekadasi తిథి ఉంది. పైగా సూర్యోదయ కాలంలో ఉన్న తిథి కూడా ఈ డిసెంబర్ 23 కాబట్టి డిసెంబర్ 23, 2023న ఈసారి ప్రతి ఒక్కరూ ముక్కోటి ఏకాదశిని జరుపుకోవాలి. ఇక ఈరోజు mukkoti ekadasi తరువాత రోజు ద్వాదశి పారణ తప్పక చేయాలి. డిసెంబర్ 24, 2023న ద్వాదశి పారణ సమయం వచ్చి ఉదయం 6:32 నుండి 8:46 మధ్య ద్వాదశి పారణ చేసి mukkoti ekadasi ఉపవాస దీక్షను ముగించాలి. ఈ ద్వాదశి పారణ అనేది ఈ సమయంలోపు ప్రతి ఒక్కరూ చేసి mukkoti ekadasi వ్రతాన్ని సంపూర్ణంగా ముగించండి. ఈరోజు ద్వాదశి పారణ అనేది ఉదయం 6:32 నుండి 8:46 మధ్య చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈసారి mukkoti ekadasi డిసెంబర్ 23, 2023న వస్తుంది. అలానే ద్వాదశి పారణ డిసెంబర్ 24, 2023న చెప్పిన సమయంలోపు పూర్తి చేసుకుంటే 100% పూజా ఫలితం కలుగుతుంది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి.